టైలరింగ్ షాప్ కదా అండి. కటింగ్ లైవ్లు ఉదయం పెడుతున్నా. లేడీస్ ఉదయం పొద్దున్నే లెగుస్తారు కదా, వాళ్ళు కొంచెం పిల్లల క్యారేజీలు కడతానికి ఆ టైంలో లేచి నిదానంగా నా వీడియోస్ చూసుకుంటూ వంట చేసుకుంటారులే అని చెప్పేసి నేర్చుకుంటారు. ఎవరైనా నేర్చుకుని వాళ్ళు ఉంటే కాస్తైనా హెల్ప్ అవుతానేమో వాళ్ళకి టైలరింగ్ చేసుకోవటానికి, కటింగ్ చేయటానికి అని చేస్తున్నా ఉదయాన్నే లైవ్. రజిత గారు కూడా ఈ ఠాగూర్ అవునా? నిజమేనా ఠాగూర్జీ? అదేమిటి ఇల్లాడి గారు? అవును, వచ్చారు కదా. మీరు కామెంట్ పైన పెడుతున్నారు, ఇక్కడ ఠాగూర్జీ వచ్చారు, మళ్ళీ మీరు కింద పెడుతున్నారు. ఎక్కడ నుంచి నిర్మలా గారు లైవ్? విజయవాడ దగ్గర కొండపల్లి అండి.